హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి టస్సర్ జార్జెట్. టస్సర్ జార్జెట్లో పైతానీ బోర్డర్తో ఉందండి శారీ. ఇలా మంచి ఫాలింగ్తో ఉంది. ఇదంతా లైట్ గోల్డ్, లైట్ గోల్డ్లో పైతానీ స్టైల్లో ఉందండి ఇది. ఈ శారీస్ అన్నీ కూడా దీపావళి స్పెషల్ ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఈ సింగిల్ చూస్తే మీకు ఇలా ఉంది. ప్యూర్ టస్సర్కి ఏమాత్రం తగ్గకుండా మంచి ఫాలింగ్తో, మంచి పళ్ళుతో. దీని బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి లాస్ట్లో మళ్ళీ బోర్డర్, మంచి మంచి బేబీ పింక్. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్, లైట్ గ్రీన్. దీంట్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్యూర్ టస్సర్కి ఏమాత్రం తగ్గకుండా ఉంది. ఇవి మనం చాలా సేల్ చేసాం. ఇక లాస్ట్లో దీన్ని ఒకసారి డిస్కౌంట్ పెడదాం అన్నట్టుగా ఎన్నిసార్లు రీస్టాక్ చేసామో మనకే తెలియదు వీటిని. మన దగ్గర ఫాస్ట్ మూవింగ్ ఉన్న శారీస్లో ఇవి ఒకటి. లైట్ లెమన్ ఎల్లో, బోర్డర్, బోర్డర్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. దీని పళ్ళు, దీంట్లో ఒక శారీ ఉందండి నాకు, ఇదే కలర్ సేమ్. నెక్స్ట్ కలర్ వచ్చి sea blue. Tussar georgette fans అయితే చాలామంది ఉన్నారు. మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు ఈ శారీస్ని అయితే. ఇది టస్సర్ జార్జెట్లోనే ఆల్ ఓవర్ మంచి మీనా వర్క్తో శారీ అంతా ఇలా ఉంది. దీన్ని పళ్ళు, బ్లౌజ్ చిన్న బుటీతో చాలా అందంగా ఉందండి. బ్లౌజ్ కూడా మంచి ఫాలింగ్ క్లాత్.
నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది కొంచెం వేరియేషన్తో ఉంది. ఇది సిల్వర్ బోర్డర్తో శారీ అంతా ఇలా ప్లెయిన్గా అనిపిస్తుందండి. దీని పళ్ళు, దీన్ని హైలైట్ ఏంటంటే దీని బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇలా మీనా వర్క్తో, చివర్లో బోర్డర్తో ఇలా ఉంది. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.